ఇందిరాగాంధీ కుటుంబంలో అకాల మరణాలు అప్పట్లో జరిగాయి. అప్పుడు ఎవరో ఇందిరాగాంధీ కుటుంబానికి శాపం ఉందని అంటే కృష్ణవంశీ విన్నాడు. ఆ కాన్సెప్ట్తో ఒక సినిమా తీయాలనుకున్నాడు. మహేష్ బాబు అందంగా ముగ్ధుడిలా ఉంటాడు కాబట్టి బృందావనానికి శాపం యాడ్ చేసి సినిమా తీయాలనుకున్నాడు కృష్ణవంశీ. మురారి కథ రెడీ అయింది. మహేష్ బాబు, కృష్ణ గారు ఒప్పుకున్నారు. ఈ సినిమాలో ముందు సొనాలి బెంద్రే హీరోయిన్ కాదు, హేమమాలిని కూతురుతో తీద్దామనుకున్నారు. కానీ తర్వాత సొనాలి బెంద్రే వచ్చింది. తెలుగులో సొనాలికి ఇదే మొదటి సినిమా. బాహుబలి సినిమాకి ఫైట్ మాస్టర్గా చేసిన పీటర్ ఎయిన్స్కి మురారి సినిమానే మొదటిది. కృష్ణ గారు ఇంకా చాలామంది చివర్లో ఐటమ్ సాంగ్ పెట్టాలనుకున్నారు ఈ సినిమాలో. కానీ దానికి కృష్ణవంశీ ఒప్పుకోలేదు. దానికి పూర్తి విరుద్ధంగా ఒక పెళ్లి సాంగ్ పెట్టాడు. అదే అలనాటి రామచంద్రుడు అనే సాంగ్. అది ఎంత పాపులర్ అయిందో మనందరికీ తెలుసు. ఈ సినిమా మహేష్ బాబుకు మొదటి బ్లాక్ బస్టర్ మూవీ. ఈ సినిమాకు ఫస్ట్ అనుకున్న టైటిల్ కృష్ణ ముకుంద మురారి. ఈ సినిమాలో వర్షం సినిమాను డైరెక్ట్ చేసిన శోభన్, అలా మొదలైంది సినిమాను డైరెక్ట్ చేసిన నందిని రెడ్డి, లక్ష్యం సినిమాను డైరెక్ట్ చేసిన శ్రీవాస్ అసిస్టెంట్ డైరెక్టర్లుగా పనిచేశారు. మహేష్ బాబు కెరీర్నే మలుపు తిప్పిన సినిమా ఇది. రీ రిలీజ్ ఆగస్టు 9న అవుతుంది. సినిమాను చూడండి. ఈ సినిమా రీ రిలీజ్లో 2 కోట్ల టికెట్లను తెంచి రికార్డులను సృష్టించింది. మురారి సినిమా ఒక క్లాసిక్.